నమస్తే, welcome to R T V. ప్రస్తుతం మనతో సిట్టింగ్ ఎంపీ Pasunuri Dayakar మనతో ఉన్నారు. రాబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ టికెట్ తనకే రాబోతుందా? సొంత పార్టీ వల్ల విమర్శిస్తున్నారు, అటువంటి విమర్శలకి తావిస్తున్నప్పుడు అసలు అక్కడ పార్టీలో ఏం జరుగుతుంది? టికెట్ వచ్చే అవకాశం ఉందా? ఒకవేళ వస్తే ఈసారి ప్రజలకి ఏం చెప్పి ఓట్లు అడుగుతారు అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
అంటే ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, parliment elections. మళ్ళీ మీ పార్టీ మీకే టికెట్ ఇచ్చే అవకాశం ఉందా? మీ పార్టీ వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు టికెట్ ఇవ్వద్దని చెప్పేసి విమర్శలు వస్తున్నాయి, నిజమేనా?
ఆశించాలి కావచ్చు కానీ విమర్శించడం అనేది లేదు. జనరల్గా ఎవరైతే కేపబులో ఎవరైతే అడగాలనుకుంటారో కంపల్సరీ ఆశించవచ్చు, దానికి తప్పు లేదు. పార్టీ అది నిర్ణయం తీసుకుంటుంది, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు, ఎవరికి ఇచ్చినా కానీ మనం పార్టీకి కమిట్మెంట్గా చేసి మనం ఇచ్చిన అభ్యర్థిని గెలిపించుకోవడం కోసం కంపల్సరీ ప్రయత్నం చేయాలి. అది తప్పదు. ఎందుకంటే ఏ పార్టీకైనా కంపల్సరీ అది లాయాలిటీ చూస్తారు, ఆ పార్టీకి ఎవరైతే గెలుస్తారో చూసిస్తారు. ఇచ్చినప్పుడు అందరం కూడా కలిసి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇతర పార్టీలు చెప్తున్నాయి కానివ్వండి, ఇంతకుముందు అటువంటి ప్రతిపక్షాలు, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షాలు కొన్ని ఏదైతే వరంగల్లో అభివృద్ధి జరగలేదని చెప్పి చెప్తున్నారు. గతంలో జరిగిన ఎలక్షన్లో బీఆర్ఎస్కి ఓటు లేని ప్రజలు ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లో మీకు ఓటేసే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి అంటే భారతదేశంలో నంబర్ వన్ రాష్ట్రం అభివృద్ధి చెందింది మన తెలంగాణ రాష్ట్రం. ఎందుకు ఎందుకంటే జనరల్గా ఒకప్పుడు తెలంగాణ రాకముందు నిజంగా బీళ్ళు పడి నీళ్లు లేక ఎండిపోయి ఉండేది. ఈరోజు ప్రాజెక్టులు తీసుకొచ్చి ఎండాకాలం కూడా చెరువులల్లా నీళ్లు మత్తళ్ళు పోస్తున్నాయి. అంటే ఇరవై నాలుగు గంటల కరెంటు లేకుండే ఎప్పుడు కూడా బీద ప్రజలకు స్కీమ్స్ ఎలాంటివి కూడా ఒక దాదాపు వందలాది స్కీమ్స్ పెట్టిండు. దాంట్లో ముఖ్యమైన స్కీమ్స్ ఆసరా పెన్షన్లు అయితేనేమి, లేకుంటే రైతు బంధు అయితేనేమి, వ్యవసాయదారుణ్ణి కాపాడుకునే ఎప్పుడు ఏ ప్రభుత్వం చేయలేదు. వ్యవసాయదారులకు పెట్టుబడే కానీ, లేకుంటే కళ్యాణ లక్ష్మే కానీ, ఇట్లాంటి స్కీమ్స్ పెట్టి నిజంగా ప్రజలకు, బీద ప్రజలకు ఉపయోగపడే స్కీమ్స్ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్నే మంచి మంచి రాష్ట్రంగా కరప్షన్ లేకుండా ఒక మంచి నీతివంతమైన రాజకీయం చేసే వ్యక్తి కేసీఆర్ గారు. నిజంగా కొంతమంది ఈ మధ్యకాలంలో కూడా మరి రజనీకాంత్ సినిమా యాక్టర్ లాంటి వాళ్ళు కూడా మళ్ళీ హైదరాబాద్కు వచ్చి అదేంటి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ చూసి నిజంగా ఇది వాషింగ్టన్ మించిపోయేలాగుంది, అంత బాగుంది, మేము అప్పుడు పది సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు ఒక తీరు ఉండే, ఇప్పుడు వచ్చిన తర్వాత మొత్తం రూపురేఖలే మారిపోయినాయని కూడా చెప్పడం జరిగింది. అంటే ఏదైనా నిజంగా సిటీనే కానీ, ఈ అగ్రికల్చర్ డెవలప్ అగ్రికల్చర్నే కానీ, గ్రామీణ ప్రాంతాలే కానీ అన్నీ కూడా మరి డెవలప్మెంట్లో ముందుకు తీసుకుపోవడంలో నంబర్ వన్ రాష్ట్రంగా ఉంది. మరి నిజంగా ఈ ఈ దాదాపు ఈ శుభ్రతనే కానీ గ్రామాలలో కానీ, లేకుంటే అవన్నీ కూడా శుభ్రంగా ఉండడంలో కానీ నిజంగా మన గ్రామ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు మాజీ దయాకర్ రావుకు దాదాపు దేశంలో వచ్చిన ప్రైజులలో దాదాపు ఇరవై వరకు మనకే రావడం జరిగింది. అభివృద్ధిలో కంపల్సరీ మనం ముందున్నాం. కంపల్సరీ అప్పుడు అంటే ఏదన్నా కావచ్చు, ఏదన్నా ఏదన్నా అంశాలు ఓడిపోవడానికి కల గల కారణాలు చాలా ఉంటాయి. కానీ ఇప్పుడు అట్లాంటిది ఏది లేదు. కేసీఆర్ ఓడిపోతారని అనుకోలే, కానీ ఏదో ఎమ్మెల్యేకో ఎవరికో ఇబ్బంది అవుతుంది అనుకున్నాం, కానీ ఎం కేసీఆర్ ఓడిపోతారు అనుకోలేదు అనేది దాదాపు అందరి లోపల ఉంది. ఎందుకంటే మేము కట్టిన క్యాంప్ ఆఫీసులు, మేము కట్టిన కలెక్టరేట్లు, మేము కట్టిన ఈ రింగ్ రోడ్లే కానీ, మేము కట్టిన డెవలప్మెంటే కానీ, లేకుంటే అంబేద్కర్ ఏది సచివాలయమే కానీ, అంబేద్కర్ విగ్రహమే కానీ, ట్యాంక్ బండ్ మీద దాదాపు నంబర్ వన్ రాష్ట్రంగా ఎదిగింది. కాబట్టి కంపల్సరీ ఆశీర్వదిస్తారు ప్రజలు కంపల్సరీ.
అంటే గతంలో జరిగిన అభివృద్ధి ఏంటి అని అభివృద్ధి జరగలేదన్న విమర్శిస్తున్న వాళ్ళు కానివ్వండి, ప్రస్తుతం ఉన్న ప్రజలకి, నగర ప్రజలకి ఏం చెప్పి ఈసారి ఓట్లు అడగబోతున్నారు మీరు?
జనరల్గా మేమంటే ఎంపీగా నేను అడగడం ఏంటంటే, ఇది సెంట్రల్ స్కీమ్స్ అందరికి వచ్చినట్టు నాకు కూడా వస్తాయి. సెంట్రల్లో ఏ స్కీమ్స్ అవుతుంటే ఎంపీ ల్యాడ్స్ ఉంటే నాకు వస్తాయి. కానీ అందరికంటే అందరి ఎంపీల కంటే ఎక్కువ ఫండ్స్ తీసుకురావడంలో అధిష్టానాన్ని మెప్పించి మా గౌరవ మంత్రివర్యులను కేటీఆర్ గారిని తీసుకెళ్ళి మరి మెప్పించి తీసుకురావడం జరిగింది. హృదయ్ హృదయల ఫండ్స్ తీసుకురావడం జరిగింది. అట్లనే అమృతలో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా స్మార్ట్ సిటీ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రూర్బన్, అంటే ఈ నాలుగు స్కీమ్స్ కూడా వేరే ఎంపీలు వేరే జిల్లాలలో లేవు. ఓన్లీ మన వరంగల్ జిల్లాకే ఈ కొత్త కొత్త స్కీమ్స్ను కన్విన్స్ చేసి పట్టుకురావడంలో మరి మనం ముందున్నాం. కంపల్సరీ అందరిలా కాదు, మరి మనం పని చేస్తాం. కంపల్సరీ పని చేసిన వ్యక్తి నేను. ఎందుకంటే గ్రౌండ్ కింది స్థాయి నుండి నేను ఒక వచ్చిన ఉద్యమకారుని, కింది స్థాయి నుండి వచ్చిన వ్యక్తిని కాబట్టి నాకు ఎప్పుడు కూడా మనము ఎప్పుడూ కూడా మరి ప్రజలను దృష్టిలో ఉంచుకొని మనం పనులు చేసినమే తప్ప కానీ ఎప్పుడు కూడా మనం నిర్లక్ష్యం చేయలేదు. కంపల్సరీ ప్రజలు నన్ను రెండు సార్లు కూడా హయ్యెస్ట్ మెజార్టీతోటి కూడా ఆశ ఆదరించిండ్రు. కంపల్సరీ మళ్ళీ మళ్ళీ అదే మెజార్టీ కూడా వస్తుందని నేను భావిస్తాను.
విన్నారు కదా, గతంలో నేను చేసినటువంటి అభివృద్ధి కానివ్వండి, ఏదైతే ఫైటింగ్ చేసి తీసుకొచ్చినటువంటి స్కీమ్లు కానివ్వండి, ఖచ్చితంగా నన్ను గెలిపిస్తాయని, నేను క్రింద గ్రౌండ్ లెవెల్ నుంచి ఎదిగిన వాడిని, ఖచ్చితంగా నన్ను ప్రజలు ఆశీర్వదిస్తారు, మళ్ళీ పార్టీ నాకే టికెట్ ఇస్తుందంటూ చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తల్ని మీ ముందుకు తీసుకొస్తుంది మీ rtv ఓటు స్టూడియో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.